కష్టపడవద్దు, రైతు కన్నీళ్ళు పెట్టుకోవద్దు. రైతు భూమి ఎక్కడ ఇబ్బంది ఉన్నా వాళ్లకు మరి ఇదివరకు ఇబ్బంది ఉండే, ఎంఆర్ఓకి అధికారం లేకుండే, మండలం వ్యవస్థ ఎందుకు పెట్టినాము? ఎంఆర్ఓ దగ్గరికి పోతే పనులు అయితే భూమి కానీ ఇంకేదైనా పంచాయతీ కానీ ఎంఆర్ఓకి అధికారం లేదు, ఆర్డీఓకి లేదు, కలెక్టర్కి లేదు. కలెక్టర్ ఇన్నో ఉండేది, మిగతాదంతా హైదరాబాద్ సీసీఎల్ఏకి పోవాలి. అంటే ఏ భూమి ఎక్కడ పరిష్కారం కావద్దు, మా దగ్గరికి వస్తేనే మేము పరిష్కారం చేస్తాం. ఇంట్లో పెద్ద పెద్ద భూములు ఏమొస్తాయి, మేమేం దండుకోవచ్చు, మేమేం కాజేయవచ్చు అని ఆలోచన చేసిండ్రు. అట్లా కాజేసిండ్రు అని కూడా మేము చెప్తున్నాం. ఇప్పుడు సభ ఇక్కడ సభాముఖంగా చెప్తున్నాం. చుట్టుముట్టు హైదరాబాద్ కానీ రంగారెడ్డి కానీ తెలంగాణలో భూముల విలువలు పెరిగినాయి. ఈ ధరణి ద్వారా అనేక వందల ఎకరాలు కొల్లగొట్టిండ్రు. కన్జర్వేషన్ ల్యాండ్లు, ల్యాండ్ యూజ్లు అడ్డగోలుగా దండుకున్నారు తప్పితే ఇంకోటి లేదు. మరి దానికోసమే వాళ్ళు పెట్టుకున్నారేమో తెలియదు, కానీ రైతులను అయితే ఇబ్బంది పెట్టిండ్రు. ఈరోజు మరి తేట తెల్లంగా ఉండే భూభారతి చట్టం తీసుకొచ్చి ఎంఆర్ఓ దగ్గర జరుగుతుంది, ఎంఆర్ఓ దగ్గర కాకపోతే ఆర్డీఓ దగ్గర అవుతుంది, ఆర్డీఓ దగ్గర కాకపోతే జాయింట్ కలెక్టర్ దగ్గర అవుతుంది, జాయింట్ కలెక్టర్ దగ్గర కాకపోతే కలెక్టర్. సీసీఎల్ఏకు ఏదో కొన్ని కేసులు పోతాయి తప్పితే అన్నీ హైదరాబాద్ పోయి చేసుకునే ముచ్చట ఉండదు. ఎక్కడో 5-10% ఏమైనా పోతాయేమో. నాకు కూడా పూర్తిగా నేను రెవెన్యూ అధికారిని కాదు, నాకు పూర్తి చట్టం తెలియదు. సో నేను అనుకుంటున్నా ఇది ప్రజలకు ఒక స్నేహంగా ఉండే చట్టం, ప్రజలకు ఈరోజు మంచి చేసే చట్టంగా ఈ భూభారతి చట్టం ఉండబోతుందని మరి పెద్దగా మరి ఓ సంవత్సరం పాటు కష్టపడి తెచ్చిన ఈ భూభారతి చట్టం తెచ్చిన రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి నమస్కరిస్తూ మీ అందరి మనందరి తరఫున నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మరి చాలా గొప్ప విషయం, ఈరోజు అనేక కార్యక్రమాలు మంత్రులే మన సమక్షంకి మన దగ్గరకు వచ్చి ఈరోజు ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ, ఇంకొక విషయం, ఈరోజు ఇక్కడ కూర్చున్న మంత్రి ఈ ఒక్క భూభారతి చట్టమే కాదు, రైతులకు మేలు చేసే ఈ ఒక్క కార్యక్రమే కాదు, ఈరోజు గ్రామాలల్లో ముగ్గులు వస్తున్నారు ఇందిరమ్మ ఇళ్లకు. 10 ఏళ్ళు ఇల్లు లేకుండే, 10 ఏళ్ళు పేదవానికి ఇల్లు లేకుండే, ఈ రోజు ఇండ్లకు ముగ్గులు పోసి పైలట్ ప్రాజెక్టులలో ముగ్గులు పోస్తున్నారు. ఈరోజు మళ్ళా మిగతా గ్రామాలలో కూడా మరి ఆ లిస్టులు అనేటి L1లు ఫైనలైజ్ అయినాయి. అర్హులకు నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇస్తే పైలట్ ప్రాజెక్టులు పోను దాదాపు 3200 ఇండ్లుంటే అవన్నీ కూడా ఎక్కడికక్కడ పారదర్శకంగా ఇందిరమ్మ ఇండ్లు మరి ఏ పార్టీ గీటీ అని కాకుండా మనకు స్వచ్ఛంగా అతి పేదవానికి ఇండ్లు ఇచ్చే కార్యక్రమం ఈరోజు ప్రతి గ్రామంలో జరుగుతుంది. మేము అనుకుంటాం 31వ తారీఖు వరకు లిస్టు కూడా ఫైనల్ కాబోతున్నది. 30వ తారీఖు వరకు లిస్ట్ ఫైనలైజ్ అయిపోతుంది. ఆ తర్వాత ప్రతి గ్రామంలో మరి ముగ్గులు పోసుకునే ఇళ్లకు, ఇందిరమ్మ ఇళ్లకు ముగ్గు పోస్తారు, ఇండ్లు కట్టుకునే కార్యక్రమం అవుతుంది. ఒక్కటి చెప్పాలి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న చెప్తున్నా, సీనన్న ఒక్కటి, ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం మొన్న ఈ బండ సోమారంలో అక్కడ చెప్పిండ్రు, ఇందిరమ్మ ఇండ్లు అక్కడ మొదలైనవి. ఆ ఊరంతా కలకలలాడుతున్నాయి. 80 ఇండ్లు కట్టుకుంటున్నారు మేస్త్రీలు, మరి అట్లా కార్మికులు, స్టీలు, సిమెంట్ కొనుగోలు, ఉష్క, మరి ఇట్లా ఇటుకలు, ఇవన్నీ అంటే ఊరి మొత్తం పని కల్పించబడ్డది. అక్కడ వంకమామిడి కావచ్చు, ఇక్కడ నాతాలగూడెం కావచ్చు, అంటే అక్కడ ఎక్కడికక్కడ అక్కడ రుద్రవెల్లి కావచ్చు, ఎక్కడికక్కడ ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటుంటే ఈ పైలట్ గ్రామాలలో కడితేనే ఇట్లుంటే ఊరు ఊరా ఇందిరమ్మ ఇల్లు కడితే ఈరోజు ఊర్లల్లో పని చేతి నిండా పని ఉంటుంది. మరి ఇంతో అంత డబ్బు కూడా ప్రజలలో మళ్ళా జేబులలో మరి పైసలు గలగలలాడతాయని కూడా చెప్తున్నారు. అంటే ఆర్థిక స్థితికి కూడా ఇది ఇందిరమ్మ ఇళ్ళది కూడా కొంత దోహదపడుతుంది. ఇంతేకాకుండా మళ్ళీ రాజీవ్ యువ వికాసం కూడా మరి అది కూడా మొదలుపెట్టిర్రు. అది కూడా నేను అనుకుంటా మొదటి తారీఖు నుంచి లిస్టులు అప్లికేషన్ పెట్టిర్రు. అది కూడా యువతకు ఉపాధి హామీ కోసం మరి 6,000 కోట్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా రాజీవ్ యువ వికాసం కూడా జరుగుతుంది. గొప్ప కార్యక్రమాలు జరుగుతున్నాయి. సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. సన్న బియ్యం సన్నన్నము మరి అందరి ఇళ్లలో పోయి కూడా తిన్నాం, చాలా ఇళ్లలో తిన్నాం. పేదవాడు మధ్యతరగతి వాళ్ళు సంతోషంగా ఉన్నారు. రేషన్ కార్డులు మొదలైనాయి. అంటే ఈ విధంగా ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయంటే చాలా గొప్ప విషయంగా మేము భావిస్తూ ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళది సంతోషంగా ఉన్నామన్నా అన్న సంతోషంగా ఉన్నారు మా వాళ్ళంతా. కాకపోతే కొన్ని ఇండ్లు అయితే పెంచాలని చెప్పి ఈ సందర్భంగా మేము పొంగులేటి శ్రీనివాసరెడ్డి అని కోరుతున్నాం. ఇండ్లను మీరు పెంచితే ఎందుకంటే ఇండ్లు సరిపోతలేవు జరా. 10 ఏళ్ళు వాళ్ళు ఇవ్వకపోయి వాళ్ళకు అసలు సోయి ఉండనో లేకుండానో తెలియదు. ఇల్లు 10 ఏళ్ళు అంతకుముందు ఇచ్చిన ఇళ్ళన్నీ కూడా ఇందిరమ్మ ఇళ్ళు ఏ ఊరికి పోయినా ఈరోజు మళ్ళీ మనతోటి ఆ ఇందిరమ్మ ఇల్లు మొదలైనాయన్నా మీకు నిజంగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, ధన్యవాదాలు. ఆ సంఖ్య పెంచాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి అట్లనే ఇందిరమ్మ ఇళ్ళదే కాకుండా ఓ మా పోతంశెట్టి మా మందుల యాదగిరి పోచంపల్లి భువనగిరి టౌన్ చైర్మన్ ఇట్లా అడుగుతుండ్రు, 2000 ఇల్లు కావాలని కోరుతుండ్రన్న. అయితే ఇందిరమ్మ ఇళ్ళది అది చాలా ఆవశ్యకత అన్న. అందరు సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇల్లు ఇస్తే అంతకంటే పుణ్యం ఉండదు పేదోనికి. ఇంటి మీద కప్పు లేదు, తాటిపత్రి రేకులు పెంకులు కూలిపోయే ఇళ్ళు ఉన్నారు. వాళ్ళకు మేలు చేయాల్సిన అవసరం ఉందని చెప్తూ అట్లనే ఇంకొకటి డబుల్ బెడ్రూమ్ల ఇండ్లు కూడా పెండింగ్ ఉన్నాయన్న. మాకు 660 ఇండ్లు ఉన్నాయి. 660 దాదాపు భువనగిరి నియోజకవర్గంలో, భువనగిరి టౌన్లో, జుబ్లక్పల్లిలో, మరి అట్లనే ఆడ కొండమడుగుల, మరి అట్లనే పోచంపల్లి టౌన్లో కూడా ముక్తాపూర్లో ఉన్నాయి. ఈ ఇండ్లన్నీ కూడా వాటికి కొంచెం నిధులు పెట్టాలన్నా అదొక అంశం ఉంది. దాదాపు 5-6 క్రోర్స్ పెడితే అవి కంప్లీట్ అయిపోతాయి అన్న. డోర్లు అద్దాలని పగిలిపోయినాయి, వైర్లు గుంజుకొని పోయినరు, వైర్లు దొంగతనం అయినాయి. సో అవన్నీ కూడా పట్టించుకున్నోడు లేడు. ఈరోజు అవి కూడా కంప్లీట్ చేసుకుంటే మరి చాలా సంతోషం అన్న. అదొకటి. అట్లనే అన్న మాకు ఇంకొక విషయం ఏంటంటే మాకు ఇక్కడ మాకు సంబంధించి ఒక ముఖ్యమైన అంశం మీరు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఈ భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి ఎంఆర్ఓ ఆఫీసులో వాటిని కూడా పోయిన ప్రభుత్వం పట్టించుకోలేదన్న. వలిగొండ ఎంఆర్ఓ ఆఫీసు కూలిపోయే పరిస్థితిలో ఉంది. పోచంపల్లి ఎంఆర్ఓ ఆఫీస్ అదే పరిస్థితి ఉంది. భువనగిరి ఎంఆర్ఓ ఆఫీస్ అదే పరిస్థితి ఉంది. ఈ 3 ఎంఆర్ఓ ఆఫీసులో మీరు కొత్త బిల్డింగ్, నూతన బిల్డింగ్లు శాంక్షన్ చేయాల్సిందిగా కోరుతున్నాం. అట్లనే వలిగొండ మండలం పెద్దది, మాకు ఒక సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ కూడా వలిగొండలో పెట్టాల్సిందిగా మేము కోరుతున్నాం అన్న.
సో ఎందుకంటే ఈ మండలం అతిపెద్ద మండలం, మాకు అత్యధిక మెజార్టీ ఇచ్చిందంటే ఈ వలిగొండ మండలమే. మా వాళ్ళంతా వన్ సైడ్గా ఓట్లేసిండ్రు వలిగొండలో కూడా. వాళ్ళందరికీ కూడా మీ అందరికి ధన్యవాదాలు చెప్తూ, మరి మీరు చేసినందుకే ఈరోజు మంత్రులు ప్రభుత్వమే దిగొచ్చి మనకు మేలు చేసే కార్యక్రమం చేస్తుందంటే ఇది మన ప్రజాపాలన. ఇది మీరు చేసిన మేలు కాబట్టినే ఈరోజు అందరూ కూడా ప్రభుత్వమే దిగి వచ్చి మనకు మేలు చేసే కార్యక్రమం చేస్తుందని మీ అందరికీ కూడా నమస్కరిస్తూ మరొకసారి పొంగులేటి సీనన్నకు నమస్కరిస్తూ ధన్యవాదాలు అన్న. నమస్తే.